బిస్కెట్ ఇచ్చినా కానీ సంతృప్తిగా తినట్లేదు. అతి ఆశ, ఆశ నాకే కావాలి, ఇంకా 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 ఇంకా. అది జీవితంలో ఉన్నటువంటి పరమార్థం కాదు. మనం the purpose of life మళ్ళీ ఇలా ఉండొద్దు మన జీవితంలో. ఉన్న దాంట్లో ఉంచి మళ్ళీ ఏదైతే అవసరం ఉందో అవసరం ఉన్న జనాలకు ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. అన్నీ మనకే కావాలని ఎప్పుడు ఆలోచించద్దు. మనం మొత్తం నిస్వార్థంగా ఉండాలి, స్వార్థంగా ఉండొద్దు. ఇక్కడ అర్థం ఏంటంటే స్వార్థం ఉండొద్దు, ఎప్పుడైనా నిస్వార్థంగా ఉండాలి. మనం ఇప్పుడు అంటే కోడ్ ఆఫ్ ఎథిక్స్ కానీ మనము ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. ఈ చిన్న వీడియోతోటి మనం అలా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అయితే how much is too much, చాలా ఎక్కువ ఇస్తా కూడా మనం కూడా ఎలా ఉండాలి. ఇప్పుడు మీరు ఏదైనా దాన పుణ్యాలు కానీ ఎక్కడైనా ఆకలితో అలమటించే వాళ్ళకి ఇస్తుంటే ఎక్కడ వాళ్ళకి ఇస్తారు? ఎక్కడైతే అవసరం ఉందో ఇస్తారు. కానీ అనవసరమైన వాళ్ళ దగ్గరకు వచ్చి ఇచ్చిందే ఇచ్చడం, ఇవ్వందే ఇవ్వడం అట్లాంటిది కూడా చేయం కదా. సో అలాంటిది అర్థం అండి. సో ఇది ఒకటి చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది వీడియో. నూతన సభ్యులు కానీ ఎవరైనా పాత సభ్యులు కానీ ఒక అవగాహన తీసుకోవడానికి ఒక ప్రయత్నం ఇది. సిఎల్ఎల్ఐ అనేది ఒక లయన్స్ అనేది అంటే సమయం బట్టి ఎలా మారుతుంది, మనం దాన్ని బట్టి మనం ఎప్పుడు నేర్చుకునేది ఏంటంటే ఎప్పుడైనా రోజు నేర్చుకునేది ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాలు ఏంటంటే తెలుసుకోవాల్సిన చాలా మటుకు విషయాలు ఉంటాయి. ఈ సిఎల్ఎల్ఏ కాన్సెప్ట్ వల్ల చాలా మటుకు మనకు మనం ఒక ఈ లయన్స్ క్లబ్ యొక్క చరిత్ర మరి దాని యొక్క అటువంటి మనము అంశాల గురించి ఇవాళ అన్నీ తెలుసుకోబోతుంటాము. అయితే ఈరోజు ఈ అవకాశం ఇక్కడ మనకు కలిగినందుకు చాలా సంతోషము. అయితే సిఎల్ఎల్ఐ ఇవాళ వర్క్షాప్కి ఇనాగ్రేట్ చేస్తున్నాను. Thank you.